Hi everyone, జై జనసేన. గోపాలకృష్ణ వ్లాగ్స్కి తిరిగి స్వాగతం. pawan Kalyan అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని పురస్కరించుకుని pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ప్రభుత్వ స్టాఫ్ నర్సులు ప్రశంసనీయమైన సేవలందించిన ఎనిమిది మందిని తన మంగళగిరి క్యాంప్ కార్యాలయానికి పిలిపించుకుని సత్కరించారు. వైద్య రంగంలో నర్సుల సేవలు వెలకట్టలేనివి. ఫ్లోరెన్స్ నైటింగేల్స్ స్ఫూర్తితో రోగులకు స్వస్థత కలిగేలా నర్సు వృత్తికి గౌరవం తీసుకొస్తున్నారని pawan Kalyan గారు ఈ సందర్భంగా నర్సుల సేవలను ప్రశంసించారు. నిస్వార్థంగా వాళ్ళు చేస్తున్న సేవలను వెలకట్టలేమన్నారు. ఈ సందర్భంగా pawan Kalyan గారు మాట్లాడుతూ, విధి నిర్వహణలో ఎంతోమంది రోగుల ప్రాణాలు కాపాడుతున్న నర్సుల సేవలను ఎలా మర్చిపోగలం? నర్సుల పడే శ్రమ, కష్టం తనకు తెలుసు అని చెప్పారు. కోవిడ్ సమయంలో ప్రాణాలను సైతం పణంగా పెట్టి మీరందించిన సేవలు అమోఘం, ఎలా మర్చిపోగలం అన్నారు. మా చిన్నబాబు మార్క్ శంకర్ సింగపూర్లో అగ్ని ప్రమాదంలో ఆసుపత్రిలో ఉన్న సమయంలో అక్కడి నర్సులు చేసిన సేవలను ప్రత్యక్షంగా తాను చూశానని, అప్పుడు మీరు పడే కష్టం గుర్తుకొచ్చిందన్నారు. అప్పుడే అనుకున్నాను, మిమ్మల్ని కలిసి మీకు కృతజ్ఞతలు చెప్పాలి అనుకున్నాను అన్నారు pawan Kalyan గారు. ఈరోజు మిమ్మల్ని కలిసే అవకాశం లభించడం తనకు ఆనందంగా ఉందన్నారు. నిజంగా కరోనా టైంలో వీళ్ళు చేసిన సేవలు అంతా ఇంత కాదు. కరోనా వచ్చిందంటే చాలు అయిన వాళ్ళు కూడా దూరం అయిపోయారు. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు కరోనా పేషెంట్లకి ఎంత ధైర్యం నింపారు, ఎలా మర్చిపోతాం మనం, ఎలా మర్చిపోగలం? మనకి బోర్డర్లో సైనికులు ఎంతో, నర్సులు కూడా అంతే, అంతటి సేవలు అందిస్తున్నారు వీళ్ళు. ఒక్కోసారి ఎంత శ్రమ పరిస్థితుల్లో కూడా వీళ్ళు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ఒక్కోసారి రేడియేషన్ దగ్గర పనిచేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తూ ఉంటారు ల్యాబుల్లో. అంటువ్యాధులు ఉన్న చోట కూడా ఎంత కేర్ తీసుకున్నా వీళ్ళు ఎక్విప్మెంట్స్ వాడినా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే డ్యూటీ చేస్తూ ఉంటారు. ఆరోగ్యాలు కూడా పాడవుతూ ఉంటాయి కొందరు నర్సుల్లో. ఈ విధి నిర్వహణలో ఒక రోగికి పరిస్థితి విషమంగా ఉంటే ఎంత జాగ్రత్తలు తీసుకుంటారు, కేర్ తీసుకుంటారు. ఈవెన్ డాక్టర్ కూడా ఒక్కోసారి అంత కేర్ తీసుకోరము పేషెంట్కి. టైం టు టైం పరీక్షలు చేస్తూ ఉంటారు, బీపీ చూస్తారు, వస్తే జ్వరం టెస్ట్ చూస్తూ ఉంటారు, ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటారు, ఆప్యాయంగా పలకరిస్తారు పేషెంట్ని. ఒక్కోసారి డాక్టర్లు కూడా మించి వీళ్ళు వీళ్ళ చేతి స్పర్శ తగిలితే చాలు పేషెంట్కి ఉల్లాసం వస్తుంది. వీళ్ళు ఇంజెక్షన్ చేస్తున్నప్పుడు కానీ బీపీలు చూస్తున్నప్పుడు కానీ ఆప్యాయంగా మాట్లాడటం పేషెంట్తో ఎక్సలెంట్ జాబ్ చేస్తారు వీళ్ళు, ఏమీ ఆశించకుండా. ఇంకా ఎవరైనా పైసలకి కక్కుర్తి పడతారేమో కానీ వైద్య రంగంలో నర్సులు ఎక్కడ సేవ తమ పేషెంట్ని ఎంతో జాగ్రత్తగా సేవ చేస్తారు. మనం చూస్తూ ఉంటాం కదా, మనం అలసిపోకుండా కాపాడుతూ మన ఆరోగ్యాన్ని దగ్గరుండి మరీ పర్యవేక్షిస్తూ ఉంటారు. ఈవెన్ డాక్టర్లు కూడా ఈ పని చేయరు. బోర్డర్లో సైనికులు ఎలా రియల్ హీరోలో వీళ్ళు కూడా రియల్ హీరోలు నా దృష్టిలో. కరోనా టైంలో కన్నవాళ్ళు కట్టుకున్న వాళ్ళు దూరం జరిగితే, కరోనా అంటే ముట్టుకోవటానికే భయపడుతున్న రోజుల్లో కొందరు పేషెంట్లకి పుళ్ళు ఉంటాయి, క్లీన్ చేస్తూ ఉంటారు. కొందరు పేషెంట్లు స్నానం చేయలేని పరిస్థితిలో ఉంటారు, వాళ్ళకి ఒళ్ళు తుడుస్తారు. కొన్ని పరిస్థితుల్లో మలమూత్రాలు కూడా తీస్తారు, పేషెంట్లకి బట్టలు మారుస్తారు. ఇన్ని చేస్తూ కూడా నవ్వుతూ పలకరిస్తారు పేషెంట్ని అటెండెంటర్లు. కొందరు నర్సులు పసిపాపలాగా చూస్తారు రోగుల్ని, అంత ఇదిగా ట్రీట్మెంట్ ఇస్తారు. ఈవెన్ ఒక్కోసారి మనకి ఈ ఎఫెక్షన్ డాక్టర్ల దగ్గర కూడా దొరకదు. నిజంగా pawan Kalyan గారు చెప్పినట్టు వైద్య రంగంలో ఈ నర్సులు అందించే సేవలు అనన్య సామాన్యమైనవి. నిస్వార్థంగా వాళ్ళు చేసే సేవలు వెలకట్టలేం. ఎంతోమంది పేషెంట్ల ప్రాణాలు కాపాడే నర్సుల సేవలను ఏమిచ్చి రుణం తీర్చుకోగలం మనం అన్నారు pawan Kalyan గారు. ఎంత కృతజ్ఞతగా ఉండాలి మనం. హాస్పిటల్లో ఒక నర్సు రుణం మనం ఎలా తీర్చుకోగలం? నర్సు చేసే సేవకి రుణం ఎలా తీర్చుకోగలం? నిజంగా నర్సులు చేస్తున్న సేవలు మానవ సేవే మాధవ సేవ అంటారు కదా, అలాంటి సేవలు pawan Kalyan గారు నర్సుల్లో చూస్తున్నారు. పేషెంట్కి జబ్బు నయం చేయటం డాక్టర్ పనే, కానీ పేషెంట్కి సేవలు చేసి వాళ్ళని మళ్ళీ మామూలు మనుషులుగా చేసి వాళ్ళను ఆరోగ్యవంతంగా ఇంటికి పంపించేంత వరకు ఈ నర్సులు, మనం చూస్తున్న నర్సుల పాత్ర అనన్య సామాన్యమైనది. గ్రేట్ వర్డ్ pawan Kalyan గారి నోటి నుంచి వచ్చింది. డాక్టర్స్ రౌండ్స్కి వస్తారు, వెళ్ళిపోతారు, కానీ నర్సులు మాత్రం కంటిన్యూగా టైం టు టైం చూసుకుంటూ ఏం ట్యాబ్లెట్ ఇవ్వాలి, ఏ ఇంజెక్షన్ ఇవ్వాలి, ఎప్పుడు ఫుడ్ పెట్టాలి, అన్నీ కేర్ఫుల్గా పేషెంట్కి ఇస్తూ అన్నీ నోట్ చేసుకుంటూ ఉంటారు. కంటికి రెప్పలా చూసుకుంటారు. ఒక్కో పేషెంట్కి ఎప్పుడు ఆక్సిజన్ పెట్టాల్సి వస్తుందో తెలియదు, మానిటర్ చేస్తూ ఉంటారు ప్రతి క్షణం. అలా టైం టు టైం ఇంట్లో కూడా జరగదేమో, కానీ నర్సులు అంత కేర్ తీసుకుంటారు. అదొక బాధ్యతల ఇంట్లో మనుషుల్లాగా. ఈరోజు pawan Kalyan గారు మాట్లాడిన మాటలు నర్సులుగా, అది ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, నర్సుగా పనిచేస్తున్న నర్సింగ్ స్టాఫ్ అందరూ చూస్తే గనక సంతోషపడతారు. ఆయన మాటలకి అంత విలువ ఇచ్చారు నర్సింగ్ స్టాఫ్కి. ఆయన దృక్పథం చాలా బాగుంది. pawan Kalyan గారి మాటలు చూస్తే ఆయన దృక్పథం అర్థమవుతుంది. డిగ్నిటీ ఆఫ్ లేబర్, మనలో చాలామందికి నర్సింగ్ స్టాఫ్ అంటే చాలా చిన్న చూపు, చులకనగా చూస్తాం. అనారోగ్యంతో ఉన్న పేషెంట్కి సెలైన్ ఎక్కిస్తున్నప్పుడు కానీ, ఇంజెక్షన్ చేస్తున్నప్పుడు కానీ, ట్యాబ్లెట్లు అందిస్తున్నప్పుడు కానీ, శాంపిల్స్ సేకరిస్తున్నప్పుడు కానీ, బీపీ చెక్ చేస్తున్నప్పుడు కానీ వాళ్ళు నర్సుల యొక్క చేతి స్పర్శ ఎంత మానసిక శక్తినిస్తుంది మనకి కదా. ఇదే విషయాన్ని pawan Kalyan గారు చెప్పారు. హాస్పిటల్స్కి వెడితే ఇన్ఫెక్షన్ పేషెంట్లు ఉంటారు, మీరు లోపలికి వెళ్ళొద్దు అంటారు. కానీ ఆ ఇన్ఫెక్షన్ పేషెంట్ల రూమ్స్లోనే వీళ్ళు తిరుగుతూ ఉంటారు. వాళ్ళ చుట్టూ రకరకాల పేషెంట్లు ఉంటారు. ఎంత ప్రికాషన్స్ తీసుకున్నా ఆరోగ్యం కూడా ఎంతో కొంత పాడవుతుంది. వీళ్ళు పేషెంట్లకి ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు ఎన్నిసార్లు హ్యాండ్ వాష్ చేసుకుంటారో, రోజుకి ఇలా చేసుకుని చేసుకుని వాళ్ళ చేతులు పాడవుతాయి. మనం ఎప్పుడన్నా గమనించామా? అది కూడా కెమికల్ కదా. హ్యాండ్ వాష్ చేసుకుని చేసుకుని రోజుకి ఎన్నిసార్లు చేసుకుంటారో అలా చివరికి వాళ్ళ చేతులు పాడైపోతాయి. దానివల్ల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. హాస్పిటల్స్లో కొన్ని రకాల క్రిటికల్ టెస్టులు ఉంటాయి. రేడియేషన్ సంబంధించి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ రేడియేషన్లోనే ఉండి ఖచ్చితంగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత జాగ్రత్తలు తీసుకున్నా, వాళ్ళు ఎంత ప్రొటెక్షన్ తీసుకున్నా కానీ ఆ రేడియేషన్ కిరణాలు అన్నవి వాళ్ళ ఆరోగ్యం మీద కూడా పడతాయి. వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. హాస్పిటల్స్లో రేడియేషన్ ఉన్న రూముల్లోకి పిల్లవాళ్ళనైతే అసలు అలౌ చేయరు, పెద్దవాళ్ళని కూడా not allowed అంటారు. అలాంటి పరిస్థితుల్లో కూడా నర్సులు అక్కడ మన కోసం సేవలు అందిస్తూ ఉంటారు. హెచ్ఐవి పేషెంట్లకి ఇంజెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఆ చిన్న డ్రాపు రక్తం ఆరు వారాల తర్వాత హెచ్ఐవి టెస్ట్ చేయించుకుని పాజిటివ్ అని వస్తే వాళ్ళు వాళ్ళ పరిస్థితి నరకం అనిపిస్తారు. ఎంత మానసిక క్షోభ పడతారు. ఇలాంటి సంఘటనలు కూడా విళంబం జరుగుతూ ఉంటాయి. మీరు ఒకసారి ఊహించుకోండి, అలాంటి భయంకరమైన వ్యాధులు కూడా వీళ్ళకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వీటి మధ్య సర్వీస్ చేస్తూ ఉంటారు నర్సులు. చాలా రిస్క్ ఫేస్ చేస్తూ ఉంటారు. పేషెంట్ కోసం ఎంత సాక్రిఫైస్ చేస్తారు వాళ్ళ లైఫ్ని, దానికి విలువ కట్టగలమా? పని ఎక్కువ ఉంటుంది, శ్రమ పడాలి. చాలా హాస్పిటల్స్లో పేషెంట్స్ ఎక్కువ ఉంటారు, నర్సులు తక్కువ ఉంటారు. వీళ్ళ మీద పని ఒత్తిడి పడుతూ ఉంటుంది. కంటిన్యూగా పనిచేయటం వల్ల కొందరు అలసిపోతూ ఉంటారు. వాళ్ళ శాలరీస్ కూడా తక్కువ ఉంటాయి. కోవిడ్ సమయంలో అయితే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకే ఒక్క డ్రెస్ మీద ఉండాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నర్సుల రూమ్స్ ఘోరాతి ఘోరంగా ఉంటాయి. వాళ్ళకి ఫెసిలిటీసే ఉండవు. నర్సులు అనేటప్పుడు మెజారిటీ మహిళలే ఉంటారు, మగవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. వీళ్ళకి రెస్ట్ రూములు ఉండవు.
అలాగే అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ఇక గ్రామాల్లో అయితే నర్సులు ట్రావెల్ చేయడానికి కూడా బస్సు సౌకర్యం ఉండదు. కొన్ని కిలోమీటర్ల అలా లోపలికి విలేజెస్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ప్రతిరోజు ప్రతి సమస్యని నోట్ చేసుకుంటారు. వాళ్ళ పై వాళ్ళకి రిపోర్ట్ చేస్తారు. పేషెంట్కి ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు ఏదైనా ఇబ్బందులు వస్తే, చిన్న చిన్న ఇబ్బందులు వస్తే విసుక్కుంటాం. డాక్టర్ మీద కోపాన్ని నర్సుల మీద చూపిస్తాం. సమయానికి ఏదన్నా అందించకపోయినా కానీ మన కోపాన్ని అంతటిని పాప నర్సుల మీదే చూపిస్తూ ఉంటాం. వేరే ఇంకా ఏదైనా ఇష్యూ జరిగితే హాస్పిటల్ యాజమాన్యం కూడా నర్సుల మీదకే తోసేస్తారు. ఒక్కోసారి హాస్పిటల్స్లో నర్సుల మీద దాడులు కూడా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. ఈ సందర్భంగా నర్సులు తమ సమస్యలను ఉప ముఖ్యమంత్రి కూడా అయిన pawan Kalyan గారికి చెప్పగా, తాను ఆ సమస్యలను మంత్రి సత్యప్రసాద్ గారి దృష్టికి తీసుకువెడతానని హామీ ఇచ్చారు. ఈరోజు నర్సింగ్ వృత్తిలో ఉన్న లక్షలాది మంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. pawan Kalyan గారు ఒక విషయం టేకప్ చేశారు అంటే, ఇనిషియేట్ చేశారు అంటే అది సాల్వ్ అవుతుంది. ఆ నమ్మకం ఉంది. అది ఏ ప్రాబ్లం అయినా తీరిపోతుంది. ఈరోజు pawan Kalyan గారు నర్సులందరికీ ప్రామిస్ చేశారు. ఆయన ఇనిషియేట్ తీసుకున్నారు అంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయని ఆశిద్దాం. నిజంగా నర్సుల గురించి ఇంత వాళ్ళ కష్టాల్ని మీరు అడ్రస్ చేయటం హ్యాట్స్ ఆఫ్. ఎవరూ గుర్తించరు నర్సుల్ని. నర్సింగ్ సేవల్ని గుర్తించండి అని అందరికీ తెలిసి వచ్చేలాగా ఉంది. pawan Kalyan గారు మాట్లాడితే అదొక స్ఫూర్తిగా ఉంటుంది అందరికీ. నర్సుల జీతభత్యాలు కానీ వారి సౌకర్యాలు కానీ pawan Kalyan గారి దృష్టిలో పడ్డాయి కాబట్టి వారి కోరికలు నెరవేరుతాయని కోరుకుందాం. నర్సింగ్ స్టాఫ్ని చులకనగా చూసే వాళ్ళకి pawan Kalyan గారి మాటలు వింటే మారతారు. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై జనసేన, జై pawan Kalyan, జై జై హింద్.
జై Kalyan.